Hi to all, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ తాటి బూరెలు. ఇవి ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక తాటికాయని తీసుకొని దాన్ని మనం ఓపెన్ చేస్తే త్రీ పార్ట్స్ కింద డివైడ్ అయి ఉంటుందండి. పై తొక్కనైతే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దీన్ని మనం క్యారెట్ కోరే దాంతో కానీ లేదంటే బియ్యం జల్లించే జల్లెడతో కానీ కోరుకుంటే తాటి గుజ్జు అనేది వస్తుంది. అండ్ ఇది కోరుకున్నప్పుడు దీన్ని టేస్ట్ అనేది చూసుకోవాలి, చేదుగా ఉందా తీయగా ఉన్నదా తీయగా ఉందా అని. తీపి తక్కువ అయితే మనం బెల్లం అనేది యాడ్ చేసుకుంటాము. నేను బియ్యం జల్లించేది ఎందుకు తీసుకున్నా అంటే ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి ఇదైతే తీసుకుంది అని చెప్పి అది తీసుకున్నాను. ఒకటిన్నర కప్పు తాటిగుజ్జు, ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా బెల్లం కరిగేంత వరకు కలుపుతూ కలుపుకోవాలి. రెండు కప్పులు వరిపిండి అయితే కలుపుతున్నాను. అండ్ చిన్న వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఒక చిన్న గ్లాసు కరాచీనోకి అయితే యాడ్ చేసుకుని దాన్ని కూడా కలుపుకోవాలండి. టేస్ట్ కోసం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం గ్యాస్ మీడియంలో పెట్టేసుకుని బూరెలు అయితే వేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపి తీసుకోవడమే. తాటి బూరెలు ready. Thank you for watching. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.